ఏపీలో లోకేష్ రెడ్ బుక్ తెరిచారా? అందుకే అరెస్టులు ప్రారంభమయ్యాయా? తర్వాత అరెస్టు ఎవరిది? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. జగన్ టూ పాయింట్ టూ అని ప్రకటన చేయగానే లోకేష్ రెడ్ బుక్ ప్రస్తావన తీసుకొచ్చారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని ప్రకటన చేశారు. వెనువెంటనే వల్లభనేని వంశీ అరెస్టు జరిగింది. హైదరాబాద్లో ఉంటున్న ఆయనను అదుపులోకి తీసుకున్నారు. కోర్టులో హాజరుపరిచారు. కోర్టు రిమాండ్ విధించింది. ఒకటి కాదు, రెండు కాదు, పదహారు కేసులు ఆయనపై నమోదైనట్లు ప్రచారం నడుస్తోంది. ఒక వ్యూహం ప్రకారం వల్లభనేని వంశీ అరెస్టు జరిగినట్లు స్పష్టమవుతోంది. ఇప్పుడు తర్వాత ఎవరు అంటే మాత్రం అందరి వేళ్లు కొడాలి నాని వైపు చూపిస్తున్నాయి. వల్లభనేని వంశీమోహన్ కు అత్యంత సన్నిహితుడు కొడాలి నాని. రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత కొడాలి నాని చంద్రబాబు నాయకత్వాన్ని విభేదించారు. తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థిగా గుడివాడ నుంచి పోటీ చేసి గెలిచారు కొడాలి నాని. గన్నవరం నుంచి tdp అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు వల్లభనేని వంశీమోహన్. పార్టీలు వేరైనా ఇద్దరి స్నేహం కొనసాగింది. రెండు వేల పంతొమ్మిదిలో అదే మాదిరిగా పోటీ చేశారు. ఇద్దరూ గెలిచారు. కానీ ఈసారి వైసీపీ అధికారంలోకి వచ్చింది. కొడాలి నాని దగ్గరుండి వల్లభనేని వంశీని ఫ్యాన్ పార్టీలోకి తీసుకెళ్లారు. గత ఐదేళ్లుగా కొడాలి నానితో పాటు వల్లభనేని వంశీ కూడా వైసీపీ ఎమ్మెల్యేగానే కొనసాగారు. వల్లభనేని వంశీతో పాటు కొడాలి నాని చంద్రబాబు విషయంలో దురుసుగా ప్రవర్తించేవారు. లోకేష్ విషయంలో అయితే అసభ్యకర మాటలతో చాలా చిన్న చూపు చూసేవారు. వల్లభనేని వంశీ ఒక అడుగు ముందుకేసి చంద్రబాబు సతీమణి భువనేశ్వరిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దాని పర్యవసానాలే నేటి వల్లభనేని వంశీ అరెస్టు అని ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే వల్లభనేని వంశీ తర్వాత నెక్స్ట్ ఎవరంటే మాత్రం ఖచ్చితంగా కొడాలి నాని ఉంటారన్నది ప్రతి ఒక్కరి అనుమానం. విపక్షంలో ఉన్నప్పుడే రెడ్ బుక్ రాసుకున్నారు యువనేత nara lokesh. ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీతో పాటు tdp నాయకులను వేధించారో, వేధింపులకు గురి చేశారో అటువంటి నేతలను వెంటాడుతామని లోకేష్ తీవ్ర స్థాయిలో హెచ్చరించారు కూడా. కొడాలి నానిని అయితే నడి రోడ్డుపై పరిగెత్తిస్తామని చెప్పుకొచ్చారు. అవే మాటలను గుర్తు చేసుకుంటున్నారు విశ్లేషకులు. వల్లభనేని వంశీ తర్వాత తప్పకుండా కొడాలి నాని అరెస్టు ఉంటుందని చెప్తున్నారు. మరేం జరుగుతుందో చూడాలి.